జై జాగృతి. ఈరోజు రామంతాపూర్ సంబంధించినటువంటి ప్రాంతంలో ఏదైతే శ్రీకృష్ణ సంబంధించినటువంటి జన్మదినాన్ని పురస్కరించుకొని అక్కడ ఉండబడేటువంటి కొంతమంది యువకులు వాళ్ళ ఊరేగింపు కార్యక్రమము ఆ రోజు పెట్టుకోవడం జరిగింది. ఆ ఊరేగింపు కార్యక్రమంలో ప్రమాదవశాత్తు విద్యుత్ తీగలు తెగిప ఆ యొక్క రథానికి, ప్రచార రథానికి ఏదైతే ఉందో ఆ రథానికి తాకి ఆ యొక్క యువకులు నిన్నటి వరకు ఐదుగురు మరణిస్తే ఈరోజు కూడా ట్రీట్మెంట్ చేసుకుంటున్నటువంటి ఇంకొకరు అతను కూడా ఈరోజు మరణించడం జరిగింది. ఈ ఆ యొక్క ప్రమాదంలో ఆరుగురు సంబంధించినటువంటి రామంతపూరు సంబంధించిన స్థానికులు మరణించ మరణించడం జరిగింది. నిన్న మేడ్చల్ జాగృతి జిల్లా అధ్యక్షులైనటువంటి మా సోదరులు వెంకటరెడ్డి గారు, అన్నగారు కూడా ఆ కుటుంబాలను పోయి దగ్గరుండి పరామర్శించడం జరిగింది. ఈయాటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి ఎట్లాంటి మద్దతు ఆ కుటుంబాలకు రావట్లేదు. చివరకు ఈ రాష్ట్రంలో ఉండబడేటువంటి హెచ్ఆర్సీ ఏదైతే ఉందో, హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా దీనిపైన తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తపరిచినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కనువిప్పు కావట్లేదు. ఇవాళ ఆ రాష్ట్ర ప్రభుత్వం కంటి తుడుపు చర్యగా ఆ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఒక్కొక్క మనిషికి అని చెప్పేసి ప్రకటించడం అనేటువంటిది నిజంగా శోచనీయం. దీన్ని తెలంగాణ జాగృతి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నటువంటి ఆ పిల్లలందరూ కూడా యుక్త వయసులో ఉండబడేటువంటి వ్యక్తులు, తల్లిదండ్రులకు చేతికి అందు వచ్చేటువంటి సమయంలో ముప్పై రెండు, ఇరవై ఎనిమిది సంవత్సరాలు, ఇరవై ఆరు సంవత్సరాల పిల్లలు ఆ యొక్క మరణాలలో ఉన్నారు. కాబట్టి ఆ కుటుంబాలకు రేపు రోజున పెద్ద దిక్కుగా ఈ ఆదేరువై నిలవాల్సినటువంటి బిడ్డలు ఈరోజు నా సడన్గా హఠాత్మరణాన్ని పొందడం అనేటువంటి దురదృష్టకరం. కాబట్టి అట్లాంటి కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు, నిరుపేద బహుజన కుటుంబాలు, యాదవ కుటుంబాలు అక్కడ ఉన్నాయి. కాబట్టి ఆ కుటుంబాలకు తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం తరఫున కోటి రూపాయల నష్టపరిహారం అనేటువంటి చెల్లించాలని చెప్పేసి తెలంగాణ జాగృతి డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా ఈయాటి వరకు ఎన్పీడీసీఎల్ ఏదైతే ఉందో, ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఎన్పీడీసీఎల్ అనేటువంటిది ఈ యొక్క వైర్ల ద్వారా, ఈ కరెంటు షాకుల ద్వారా యావత్ తెలంగాణలో మొత్తం కూడా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో మరణాలు సంభవిస్తున్నప్పటికీ కూడా నిమ్మకు నీరెత్తిన చందంగా ఎన్పీడీసీఎల్ అనేటువంటి వ్యవహరిస్తూ ఉంది. నిన్న ఈ యొక్క పోర్ట్ఫోలియోని చూస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారు తక్షణమే ఆదేశాలు ఇచ్చేసి దీన్ని ఏదైతే ఉందో వాటన్నింటినీ కూడా చూడాలి, ఆ వైర్లు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పి చూస్తే ఎన్పీడీసీఎల్ అనేటువంటి సంస్థ అత్యుత్సాహం ప్రదర్శించి సుమారు కొన్ని లక్షల సంబంధించినటువంటి నెట్ కేబుల్ సంబంధించినటువంటి వైర్లు ఏవైతున్నాయో ఈ వైర్లన్నింటినీ కూడా కత్తిరించుకొని ఎన్పీడీసీఎల్ సంబంధించినటువంటి లారీలలో వాటిని తీసుకుపోయి అక్కడ తరలించడం జరిగింది. నిన్న ఈ ఎన్పీడీసీఎల్ చేసినటువంటి దుశ్చర్యతోని ఇంటర్నెట్ మొత్తం సౌకర్యం అనేటువంటిది, కేబుల్ నెట్వర్కింగ్ సౌకర్యాలు అనేటువంటిది కూడా రామంతపూర్, బోడుప్పల్, ఉప్పల్ ఈ ప్రాంతం మొత్తం కూడా ధ్వంసం అయిపోయి చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకున్నటువంటి ఉద్యోగులకు కూడా నిన్న ఉద్యోగాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఉన్న నాలుకకు మందిస్తే, కొండ నాలుకకు మందిస్తే ఉన్న నాలుక ఉసుకుపోయినటువంటి చందంగా ఇలా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ విద్యుత్ శాఖల ద్వారా రెండు వందల ఎనభై ఎనిమిది మంది మనుషులు చనిపోతే ఎనిమిది వందల డెబ్బై ఆరు మూగజీవాలు చనిపోయినాయి. ఇలా రెండు వేల నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరం ఈ సంవత్సరాన్ని కనుక మనం నివేదికలు కనుక తీసుకున్నట్లయితే రెండు వందల నలభై తొమ్మిది మంది మనుషులు చనిపోతే తొమ్మిది వందల పద్దెనిమిది మూగజీవాలు అనేటువంటి చనిపోయినాయి. మరి ఇంతమంది చనిపోతున్నప్పటికీ, ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు కనువిప్పు కావట్లేదు? వ్యవసాయ రంగంలో ఉండబట్టి రైతులు కూడా ఈ యొక్క కరెంటు షాకులతో అక్కడ తక్షణమే అక్కడ ఇమ్మీడియట్లీ మరణిస్తున్నారు. వాళ్ళ కుటుంబాలు కూడా మీరు ఇంతవరకు ఎక్స్గ్రేషియా ఇచ్చినటువంటి పాపన పోలే. ప్రతి ఏటా కూడా <clears throat> విద్యుత్ షాక్ల ద్వారా మూడు వందల మంది సంబంధించినటువంటి మనుషు వ్యక్తులు చనిపోతున్నారని చెప్పేసి నివేదికల్లో ఇవాళ ఉన్నాయి. చివరకు ఐదు వందల పదమూడు మంది పోయిన ఈ ఏడాది మరణిస్తే ఎన్పిడిసిఎల్ నుంచి ఇచ్చినటువంటి పరిహారం కేవలం నూట పదమూడు మందికి మాత్రమే ఇచ్చినట్టుగా ఉన్నది. అంటే ఇంతమంది కుటుంబాల యొక్క ఆవేదనను ఇవాళ మీరు కా పెడచెవిన పెట్టి తిరుగుతున్నటువంటి విషయాన్ని ఈరోజు తెలంగాణ జాగృతి అనేటువంటి ఖండిస్తుంది. ఇలా ఎన్పిడిసిఎల్ కావచ్చు, లేకుంటే ట్రాన్స్కో డిపార్ట్మెంటే కావచ్చు, జెన్కో డిపార్ట్మెంటే కావచ్చు, ఈ అన్ని డిపార్ట్మెంట్లు కూడా సమన్వయంతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. వీటికి సీఎండీలుగా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కృష్ణభాస్కర్ గారు కావచ్చు, జెన్కో సీఎండీ హరీష్ హరీష్ గారు కావచ్చు, ఎన్పిడిసిఎల్ సీఎండీగా ఉండబడేటువంటి ముషరాఫ్ పరో పరోకి గారు కావచ్చు, ఉత్తర డిస్కంలో సంబంధించినటువంటి దానికి సీఎండీగా వ్యవహరిస్తున్నటువంటి వరుణ్ రెడ్డి గారు కావచ్చు, మీరందరూ కనుక సమన్వయంతో కనుక పనిచేయకపోతే ఇలా మీ యొక్క నిర్లక్ష్య ధోరణి, అధికారుల నిర్లక్ష్య ధోరణి, ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి అనేటువంటిది ప్రజల పట్ల యమపాశాలుగా మీ కరెంటు తీగలు అనేటువంటి ఇలా యమపాశాలుగా తయారైనాయి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం దీనిపైన దృష్టి ఉంచి వర్షాకాలం రాకముందే మీరు వీటి అన్ని కూడా చర్యలు చేపట్టాలి. రేపు రోజున గణ గణపతి నవరాత్రులు వస్తున్నాయి, తర్వాత దుర్గా నవరాత్రులు వస్తున్నాయి. ఈ సమయంలో యువత అంతా కూడా ఉత్సాహంతో ఉంటారు. వాళ్ళు గమనించుకోకుండా ఇట్లాంటి ప్రమాదాలు జరిగినా దీనికి పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి తక్షణమే నిన్న జరిగినటువంటి రామంతాపూర్ ప్రమాదంలో మరణించినటువంటి ఆరుగురికి, అదేవిధంగా పాతబస్తి బండ్లగూడలో మరణించినటువంటి ఇద్దరు సంబంధించిన యువకులకు, కామారెడ్డి అదే పా అదే పాటు సిద్దిపేట జిల్లాలో మరణించినటువంటి ఎవరైతే యువకులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తక్షణం రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పేసి తెలంగాణ జాగృతి డిమాండ్ చేస్తూ ఉంది. సరే.